కొలువుల్లోకి కొత్త కానిస్టేబుల్స్ ఎనిమిది వేల మంది. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది పీటీసీఎల్ సిలో తొమ్మిది నెలల ట్రైనింగ్ పూర్తి. అకాడమీ పీటీసీఎస్లో పాసింగ్ అవుట్ పెరేడ్. రాష్ట్ర పోలీస్ అకాడమీలో చీఫ్ గెస్ట్గా హాజరైన డీజీపీ జితేందర్ రాజకీయ ప్రేరేపిత హింసను ఎదుర్కోవాలని సూచన. గురువారం కరీంనగర్లో పాసింగ్ అవుట్ అనంతరం తల్లిదండ్రులకు సెల్యూట్ చేస్తున్న కానిస్టేబుల్. వాస్తవానికి ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది, సాధారణ మధ్యతరగతి కుటుంబాలు, చాలా పేద కుటుంబాల నుంచే వాళ్ళు త్వరగా ఏదన్నా జాబ్ తెచ్చుకోవాలంటే వాళ్ళకు కొంచెం శారీరక దారుఢ్యం బాగుంటుంది కాబట్టి కొంత చదువుకుంటే ఈ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే శారీరకంగా మార్కులు రావాలి, చదువుకుంటేనే ఇది వస్తుంది కాబట్టి. ఇంకా పెద్ద పెద్ద ఉద్యోగాలంటే ఇప్పుడు గ్రూప్స్ కానీ ఇంకేదైనా కావాలంటే సంవత్సరాల తరబడి టైం కేటాయించాలి. సో దాంట్లో వాళ్ళు నెగ్గలేరు కాబట్టి ఈ కానిస్టేబుల్ ఉద్యోగాల్లో చాలామంది బీద వాళ్ళు ఎక్కువ మంది, మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా సెలెక్ట్ అవుతుంటారు. ఎందుకనంటే కష్టపడితేనే వస్తుంది కాబట్టి. పోలీస్ డిపార్ట్మెంట్లో కొత్తగా ఎనిమిది వేల నలభై ఏడు మంది కానిస్టేబుల్స్ చేరబోతున్నారు. రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది మంది మహిళా కానిస్టేబుల్స్ సహా civil, armed reserve, I T and కమ్యూనికేషన్లో విధులు నిర్వర్తించుతున్నారు. దీంతో పోలీస్ డిపార్ట్మెంట్ను వేధిస్తున్న సిబ్బంది కొరత తీరనుంది. కానిస్టేబుల్ పోస్టుల కేటాయింపులతో ఆయా పోలీస్ స్టేషన్లో ఖాళీలు కూడా భర్తీ కానున్నాయి. హైదరాబాద్లోని రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి పోలీస్ అకాడమీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది పోలీస్ ట్రైనింగ్ సెంటర్సు పీటీసీలో రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్పై స్టైఫండరీ కేడెట్ ట్రైనింగ్ పోలీసు కానిస్టేబుల్స్ తొమ్మిది నెలల పాటు ఇండక్షన్ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. గురువారం వారు పాస్ అవుట్ అయ్యారు. హైదరాబాద్ రాచకొండ హైదరాబాదు రాచకొండ సైబరాబాద్ కమిషనరేట్లతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా యూనిట్స్లోని ట్రైనింగ్ సెంటర్స్లో కానిస్టేబుళ్ళు నాలుగవ దీక్షాంత్ పరేడ్ ఘనంగా జరిగింది. ఇది నిన్న జరిగింది. డీజీపీ జితేందర్ రెడ్డి గారు కూడా హాజరయ్యిండ్రు. వాళ్ళందరికీ నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. నిన్నటితోటి పాసింగ్ అంటే వాళ్ళు ట్రైనింగ్ దిగ్విజయంగా పూర్తి చేసుకొని అన్ని రకాలుగా శిక్షణ పొంది వాళ్ళు బయటికి రావడం జరిగిన సందర్భంలో వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తారు కదా పాసింగ్ అవుట్ పీరియడ్కు, వాళ్ళ ఫ్యామిలీ అంతా వెళ్తే చాలా ఆనందోత్సాహాల మధ్య పాసింగ్ పీరియడ్ చేయడం జరిగినట్టుగా వార్త ఇది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఐదో పేరు. ఎంతోమంది కష్టపడి చదువుకున్నారు. కొంతమంది పెళ్ళై పిల్లలు ఉన్న తర్వాత ఆడ మహిళా సోదరిమణులు కూడా ఉద్యోగం చేయాలనే లక్ష్యంతో భర్తలు ఇచ్చిన సపోర్ట్ తోటి కూడా కానిస్టేబుల్ లైన్లు. కొంతమంది చాలామంది తల్లిదండ్రులు లేని పేదవాళ్ళు కూడా ఏదో రకంగా జాబ్ కొట్టాలని, తండ్రి లేకపోయినా తల్లి లేకపోయినా ఆ కుటుంబం యొక్క బీదరికాన్ని చూసి బాగా చదివి కానిస్టేబుల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు, మా తల్లిదండ్రులు ఇంత సపోర్ట్ చేయడం వల్లనే మేము ఉద్యోగాలకు వచ్చినామని చెప్పి కొంతమంది ఆనంద బాష్పాలు కలగడం జరిగింది వాళ్ళకు.